ధిపతి న్యాయముతి ఛగరావయా న్యాయాధిపతి న్యాయముతి ఛగరావయా వేదనతో కుంభరగున్నదీ ఆదరణ తుమది వేదన తో కుండి రగులుచున్నది ఆదరణేలేక కుమలుచున్నది బాధలవలయ చిక్కి రోదన చే బహуга సుఖీ మనసు మోగగా ఊగుచున్నది మనసు మోగగా ది అధిపతియతి ఛగరయతీశయ యముతి ఝగేవ కులనే ప్రత్యేక వారిని

Sumo kaga, man sumo kaga. Holgu tsunna chur sarandro. Ya yaathi patiye seya, ya ya muti chagara vaya. Ya yaathi ని కుటుంబం కొరకు విడువబడిన భార్య అలాగే పది మంది ఆయన కుమార్తెలు ఆయన పరిచయలు ఆయన కంపెనీలు ఆయన మీద ఆధారపడిన ఉద్యోగస్తుల కొరకు వారి ఆదరణ కొరకు ధైర్యం కొరకు లైట్లు ఆపేయండి ఒక రెండు నిమిషాలు ఆపేయండి రెండు నిమిషాలు ఆపేయండి లైట్లు మనం ఒక రెండు నిమిషాలు ప్రార్థన చేద్దాం మౌనంగా ఏ శబ్దం రాకూడదు అందరూ మౌన మౌనం పాటించడం అంటారు కాదు మనం మౌనం ప్రార్థన చేద్దాం మౌనంగా అందరూ అంతేకాదు ఏ సేవకునికి ఇంకా ముందు ఎలాంటి ప్రమాదాలు జరగకూడదు మనం ప్రార్థన ధూపంలాగా పైకి లేస్తుంది ఇలా క్యాండిల్ పైకి చిన్న ప్రార్థన చేస్తాను అందరు ప్రార్థనలు ఎక్కి మహోన్నతుడా పరిశుద్ధుడా నీ సేవకు పిలుచుకున్న నీ సేవకుడు నేను ఊహించని రీతిలో ఊహించని స్థితిలోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు ఆయన ఎంతో చిన్న వయసు ఎంతో చేయాల్సిన పరిచయం ఉంది మాకెంతో బాధ నాయన వివాదం లేని వ్యక్తి మంచి వ్యక్తి సౌమ్యుడు ఒక మాదిరి కలిగినాడు మానవత విలువలు పాటించినాడు అపార జ్ఞానం కలిగిన నీ నేను అని పిలుచుకున్నావు ఘనంగా నీవన్న ఆలింగనం చేసుకుని అక్కడ ఆహ్వానించావు నీ కొరకు నీ దాసుడు హతసాక్షి అయిపోయాడు ఆయన నీతి మందుల రక్తం చిందించబడితే ఆ రక్తం మర్ర పెడుతుంది ఆయన మరణ వృధా కాకూడదు నాయన ఆ నాశయాలు ఆలోచనలు ముందుకు తీసుకువెళ్ళబడాలి అనేక మంది ప్రవీణులు లేచుదురుగాక హతసాక్షి అయిపోయాడు ఆయన నీతిమంతుల రక్తం చిందించబడితే ఆ రక్తం మర్ర పెడుతుంది ఆయన మరణ వృధా కాకూడదు నాయన ఆ నాశయాలు ఆలోచనలు ముందుకు తీసుకువెళ్ళబడాలి అనేక మంది ప్రవీణులు లేచుదురుగాక ఆ కుటుంబానికి ఆదరణ కలుగును గాక ఆయన విడిచి వెళ్ళిన పరిచయాలు ఆయన కంపెనీలు ఆయన మీద ఆధారపడిన ఉద్యోగులు ప్రభు అందరిని మీరు కనికరించండి నాయన ఆ కుటుంబంలో నీవు యజమానిగా నీవు భర్తగా ఉండి ప్రభువ మునుపటి కంటే శ్రేష్టమైన కృపను ఆ కుటుంబంలో నింపుమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయనా ఇక్కడ అనేక మంది సేవకులు ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా ఎంతో ధైర్యంతో తెగింపుతో నీ పని చేస్తున్న సేవకులు ఉన్నారు అలసిపోయి నీరసంగా రాత్రిపూట ప్రయాణాలతో బలహీనంగా ఉన్న నీ సేవకులు నాయన నీ భద్రత చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ఇంకే సేవకుడికి ఇలాంటి పరిస్థితి జరగకూడదు నాయన ప్రభావ కనికరించని మతోన్మాదులు నాయన మాపైకి నిష్కారణంగా రెచ్చిపోతూ ఉన్నారు సువార్తను ప్రకటిస్తూ ఉంటే మంచి చేస్తూ ఉంటే నాయన మత మార్పిడి అని ముద్రేసి నేను మమ్మల్ని దేశద్రోహులుగా చూస్తున్నారు నాయన మా దేశాన్ని స్వస్థపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం మా దేశాన్ని రక్షించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నైనా రాత్రింబవాళ్ళు అని ప్రార్థన చేస్తూ ఉన్నాం నైనా రాత్రింబవాళ్ళు నిస్వార్థ ప్రకటిస్తున్న ని సేవకులకు భద్రత కలిగించండి నాయన ఏ కుటుంబంలో ఏ సేవకుని కుటుంబంలో అలాంటి కొరత రాకూడదని ప్రార్థన చేస్తూ ఉన్నాను కనికరించండి కుటుంబానికి ఆదరణ కలిగించండి నాయన కేసులో నిజానిజాలు వాస్తవాలు బయటికి రావడానికి సహాయం చేయండి ఎవరు కూడా వాస్తవాలను కప్పిపెట్టి అబద్ధాన్ని ప్రచారం చేసే ప్రయత్నం చేయకుండా చేయండి ప్రభువా ఇప్పటికీ ఎన్నో నిందల ఆయన మీద వేస్తూ ఉన్నారు నాయన అన్యాయానికి మద్దతుగా నిలబడితే ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ నీ శాపానికి గురవుతారు నాయన నీ సేవకుని పట్ల న్యాయం జరిగించమని ప్రార్థన చేస్తూ ఇంతమంది కలిసి ఒకే మనస్సుతో ప్రార్థన చేస్తా మా ప్రార్థనలు వృధా కావని మేము నమ్ముతూ ప్రవీణ్ గారి కుటుంబాన్ని ఆయన వెళ్ళిన పరిచయం నీ కృపగల చేతులు కప్పు చెప్తా పరిశుద్ధ పరిశుద్ధనామాలు వేడుచున్నాము తండ్రి అమేన్ గడికి చెబుదాం ఒకసారి ఇలా పైకి లేపండి సేవకులందరిని బట్టి ఫస్ట్ ప్రవీణ్ పగడాల గారు మాత్రమే కాదు ప్రపంచ వ్యాప్తంగా పరిచయ చేస్తున్న సేవకులు ఇక్కడ ఉన్న సేవకులు అందరిని బట్టి ఒకసారి గట్టిగా హెలియు చెప్దాం హలలుయా ఇక్కడున్న సేవకులందరి మీద ఆయన కృప అధికమవును గాక అభిషేకం రెట్టింపు చేయబడును గాక వారు గాక సమయోచితమైన జ్ఞానము సహాయము వారికి అందించబడును యూ